హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే ఈవినింగ్ పని స్టార్ట్ చేశాను. ఇల్లు ఊడుస్తున్నాను. పొద్దుకి 10 సార్లు ఊడ్చిన ఇంట్లో ఆ మరకలు, ఆ దుమ్ము అయితే అస్సలు పోవట్లేవు. పిల్లలుకి హాలిడేస్ రావడం ఏందో కానీ నాకైతే టార్చర్ స్టార్ట్ అయినట్టున్నది. ఆ ఎండకి ఆ బాసనలు తోముతుంటే దేవుడు దిగొచ్చినట్టు అనిపిస్తున్నది. పైనుండి నీళ్ళు వేడిగా వస్తున్నాయి. ఆ నీళ్ళ వేడికి బాసనలు తోమాలంటే చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, మన బాసనలు మనమే తోముకోవాలి, అంతే కదా. ఆ తర్వాత నేను మా వారు కాఫీ అడిగారు. ఫస్ట్ కిచెన్ కొంచెం సదిరాను మొత్తం. మళ్ళీ దుమ్ము అవంతా పడితే మళ్ళీ ఒకసారి బాసనలు అయిపోగానే కిచెన్ క్లీన్ చేశాను. తర్వాత ఆఫ్టర్నూన్ నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఆ బట్టల్ని మళ్ళీ ఆరేస్తున్నాను. బాల్కనీలో మాకు కిచెన్ పక్కన బాల్కనీ, మాకు వాషింగ్ ఏరియా ఉన్నట్టు, అక్కడనే వాషింగ్ మిషన్ ఉంటుంది. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. తర్వాత ఈవినింగ్ అయితే బట్టలు ఆరేస్తున్నాను. ఎండాకాలంలో బట్టలు మధ్యాహ్నం ఆరేస్తే బట్టలు ఇట్లా పేలిపోయినట్టు ఉంటాయి. అందుకే మ్యాక్సిమం నేను 6 o'clock 7కి ఆరేసాను. మళ్ళీ మార్నింగ్ లైట్గా ఎండ స్టార్ట్ అవ్వగానే బట్టలు తీసేస్తాను. వెదరు 2-3 డేస్ నుంచి చల్లబడింది. మన ఒకరోజు వర్షం వచ్చింది హైదరాబాద్లో. గతం ఒక 2-3 డేస్ నుంచి అయితే చల్లగా ఉంది. కానీ మళ్ళీ ఒక 3-4 డేస్ అయితే మళ్ళీ ఎండలు స్టార్ట్ అయితే, అబ్బో ఈసారి ఎండలు మామూలుగా లేవు. మొన్న 15 డేస్ అయితే దంచులు కొట్టిన ఎండలు. ఆ తర్వాత బట్టలు ఆరేయడం అయిపోగానే నేను మా వారు అక్కడి నుంచి ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అని అక్కడి నుంచి అరుస్తున్నాడు, కొంచెం కాఫీ పెట్టచ్చు కదా అని. తన కోసం కాఫీ పెడుతూ నేను ఒక కప్పు హాట్ వాటర్ తాగుతున్నాను. నాకు ఈవినింగ్ టీ కాఫీ కంటే నాకు హాట్ వాటర్ తాగితే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. పని అయిపోగానే ఒక కప్పులో హాట్ వాటర్ పోసుకొని అట్లా బాల్కనీలో కూర్చొని చూస్తూ తాగుతూ ఎంజాయ్ చేస్తాను.
మీరు కూడా ఇలాగే చేస్తారా కాఫీ? నేనైతే ఒక కప్లో coffee powder, sugar, hot water, లైట్గా కొన్ని హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేశాను. దాన్ని ఒక లైట్ క్రీమ్ లాగా ఫామ్ అయిన తర్వాత పాలు పోస్తాను. చాలా బాగుంటుంది. ఒకసారి చేయకపోతే ఇలా ట్రై చేయండి. నేనైతే కాఫీ చేసి నా వేడి నీళ్ళు తాగుతూ ఆయన కాఫీ ఇచ్చేసాను. తర్వాత లంచ్కి, సారీ డిన్నర్కి, డిన్నర్ టైంలో నేను ఆఫ్టర్నూన్ పప్పు చేశాను, దోసకాయ పప్పు అదే ఉన్నది. పిల్లలకి ఈవినింగ్ ఏం లేవంటే పోయి వాళ్ళ daddy fish fry, fish pieces చేయమంటే ఇంత పెద్ద ఫిష్ వేసారు. దాన్ని చూడంగా నాకు భయం వేసింది, అమ్మో నేను ఇదంతా తినాలా మేము అని. ఆ ఫిష్ కొంచెం పిల్లలు, మా బాబు ఫిష్ తినడు. సో వాడికి చికెన్ 65 ఆర్డర్ చేసుకున్నారు. వాడు చికెన్ 65 విత్ పప్పుతోటి ఎంజాయ్ చేసిండు. తర్వాత మా చిన్నోడైతే కింద ఆడుతున్నాడు వాళ్ళ డాడీతో పాటు. వీడేమో వచ్చిండు, ఇంతసేపు ఆడి వచ్చి టీవీ చూస్తూ డిన్నర్ చేసిండు. నేను తర్వాత సరే ఒక ఫిష్ని ఒక పట్టు పడదామని కూర్చున్నా. వేడి వేడిగా ఉన్నది. మా ఆయన ఏమో కింద ఉన్నాడు, ముచ్చట్లు పెడుతున్నాడు. కింద ఎవరో కలిసిరంట, ముచ్చట్లు పెడుతున్నాడు. నాకు అప్పటిదాకా ఆగే అంత పేషెన్సీ లేదు. చల్లగా అయితే ఇంకా అది అసలే తినబుద్ధి కాదు. అందుకనే నేను తిందామని కూర్చున్నాను. కానీ అమ్మ కూర్చోవడం ఫస్ట్ అలా చేతులు పెట్టగానే ముళ్ళు గుచ్చుకుంది, బ్లడ్ వచ్చేసింది కొద్దిగా. అమ్మ చాలా నొప్పి లేచింది. తర్వాత ఇక సరే తిందాం అనేసి కూర్చుంటే అమ్మ అలా ఉన్న ముళ్ళులో చూస్తే మా బాబోయ్ అనిపించింది. ఇప్పుడు తినకపోతే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా అడిగినా కానీ ఏం తీసుకురాడు. అందుకనే తప్పదన్నట్టు కొంచెం తిన్నాను. కానీ ఎంత కష్టంగా తిన్నానంటే, నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం. కానీ దీన్ని తినే తిను చూస్తే ఇంకోసారి మళ్ళీ లైఫ్లో నేను ఫిష్ అడగను, ఆయన ఫస్ట్ తీసుకురాను తీసుకురాడు. అలా కొంచెం ఇది ఆడబెట్టాను. తర్వాత ఆయనే వచ్చి తిట్టుకుంటా తిట్టుకుంటా ఇంకోసారి నీ మొహానికి ఏం తీసుకురావద్దు అని తిట్టుకుంటా తిన్నాడు. అంతే అండి ఈరోజు ఈవినింగ్ వ్లాగ్. ఓకేనా, బాయ్.